Coming to your personal career గా మీరు కనుక ఒక్కసారి పుస్తకం రాసుకోవాలి ఎప్పుడైనా నా గురించి నేను అని అనిపిస్తే అనిపిస్తే అంటే మీకు అనిపిస్తుందని నేను అనట్లేదు, ఎందుకంటే you're a jolly person by nature. కూర్చుని పుస్తకాలు గట్ట రాయడాలు గట్ట ఆ టైంలో కావాలంటే ఏదైనా ఊరు వెళ్ళి ఊరికి వెళ్ళిపోతారు, ఊటీ కొడైకెనాల్ కొడైకెనాల్. ఇప్పుడు ఈ అలాగా ఒకవేళ అనిపిస్తే sir, <clears throat> what are your best moments అండి? లైక్ now bapu
అది మీతో ఇంటర్వ్యూ ఇవ్వడం.
సింపుల్ గా తేల్చేస్తున్నారు మీరు.
<laughs>
అఫ్ కోర్స్ I believe, ఎందుకంటే మీరు ఎంత
అవి ఉంటాయండి ఇప్పుడు బెస్ట్ మూమెంట్స్ అంటే every day is best day.
అలాగని కాదు, striking things that changed your career, that affected your career.
అదే అప్పుడు అప్పుడు గులాబీ క్యారెక్టర్ పడింది, అమ్మ నేను ఇదేంటి బ్రహ్మ, నాకు ఆ టర్నింగ్ పాయింట్. తర్వాత sindhuram అనుకుంటే అమ్మో చాలా ఎమోషనల్ రోల్ చాలా బాగా చేశాడని పేరు వచ్చింది, దానికి నంది అవార్డు కూడా ఇచ్చారు. అలాగా మధ్యలో బెస్ట్ మూమెంట్స్ అంటే బెస్ట్ మంచి పేరు వచ్చిన సినిమాల కింద చెప్పుకోవాలి అంతే.
బెస్ట్ మూమెంట్స్ అంటే
అంతే మన ఇండస్ట్రీలో అంటే. నాకు తేజ సినిమాలో నిజం క్యారెక్టర్ బాగా ఇష్టం, మంచి పేరు వచ్చింది, విలన్గా నేను కొత్తగా నన్ను చూపించాడు. అలాగా ఉంటాయి. ఇప్పుడు మొన్న నేను దీనికి వెళ్ళా కుంభమేళాకి, వెళ్తే ఒక పెద్ద సూపర్ స్టార్ బన్నీ వస్తే ఎలా మీద పడిపోతే అలా పడిపోయారు నా మీద, ఎందుకంటే because of Pushpa two.
Pushpa
అందరూ చూసేశారు నేను వెళ్ళేసరికి. సో సెక్యూరిటీని పెట్టాల్సి వచ్చింది. So those all things beautiful moments మాట. అంటే మనం ఎక్కడో హైదరాబాద్లోని లేకపోతే ఆంధ్రాలోని ఇక్కడ గుర్తుపడితే చాలు అనుకుంటున్నది ఎక్కడో నార్త్ ఇండియాలో ఒక చోట ఎక్కడో యూపీలో వెళ్తే మన మీద పడిపోవడం అనేది జనాలు అంత లవ్ చూపించారంటే రియల్లీ బెస్ట్.
స్టేజ్ నుంచి యాక్టర్ కి అంతకన్నా సెలబ్రేషన్ మరి ఉండదు కదా.
ఎంత ప్రేమించారంటే అసలు కాశీలో కూర్చోవడానికి కూడా కుదరలే నాకు, ఆరతి జరుగుతున్నప్పుడు అనమాట, అంతమంది వచ్చారు.
అబ్బా, అంటే మీరు కుంభమేళకి కావాలని వెళ్ళి అంటే రెగ్యులర్ హ్యాబిట్ అండి మీకు వెళ్ళడం?
ఫస్ట్ టైం వెళ్ళాను.
ఫస్ట్ టైం
అంటే ఏదో నూట నలభై సంవత్సరాల తర్వాత వస్తుంది అన్నారని సరే ఎందుకు అనిపించింది. వెళ్తే మొత్తం అక్కడ కేవలం మన తెలుగు సినిమాల వలన అక్కడ గుర్తింపు ఉంది, వాళ్ళందరూ ట్రీట్మెంట్ అన్ని విఐపి ట్రీట్మెంట్లు నాకు అక్కడ. అఫ్ కోర్స్ మన రవికిషన్ ఎంపీ అక్కడ చేశాడు, బట్ అదర్వైజ్ there ప్రతి చోట అందరూ వాళ్ళు గౌరవించి అన్ని దగ్గరుండి చేయించారు అన్నమాట.
మిమ్మల్ని పుష్పలా చూసుకున్నారేమో వాళ్ళు.
అంతే అంతే. అంటే అంతకుముందు నన్ను గుర్తుపెట్టేవారు, నేను అన్ని పెద్ద సినిమాలు చేస్తున్నాను కాబట్టి యూట్యూబ్లో చేసేవారు. పదేళ్ల క్రితం పాన్ ఇండియా లేనప్పుడు కూడా నాకు బాగా ఫాలోయింగ్ ఉండేది. రాజస్థాన్ వెళ్ళినా సర్దార్ గబ్బర్ సింగ్ రాజస్థాన్ వెళ్తే బాగా, గుజరాత్ వెళ్తే అక్కడ మొత్తం గుర్తుపెట్టి అవన్నీ చేసేవారు నాకు. హోటల్ రూమ్ నేను ఏమన్నా పర్సనల్గా హోటల్ రూమ్ ఒకటి బుక్ చేస్తే next day cut suite room ఇచ్చేవారు నాకు ఫ్రీగా. అలా అప్గ్రేడ్ చేసేవారు ప్రతి చోట.
అవునా?
నేపాల్ వెళ్ళినా కూడా విపరీతంగా ఎప్పుడు బాహుబలి పార్ట్ వన్ రిలీజ్ అయింది అప్పుడు వెళ్తే విపరీతంగా అసలు తెగ గుర్తుపెట్టేసి చేశారు. అప్పుడు అంతా నేను బాహుబలి లేను, బట్ అందరూ బాహుబలి బాహుబలి
బాహుబలి యుఫోరియాలో ఉన్నారు అందరూ
మాట్లాడేవారు అన్నమాట. అప్పుడు నేను చాలా సినిమా నన్ను చూశారు అన్నిట్లో, అది యూట్యూబ్లో రావడం, టీవీలో రావడం వల్ల.
అదే హిందీ డబ్బింగ్ కూడా అయిపోతుంది.
ఇప్పుడు డైరెక్ట్ థియేటర్లు చూస్తున్నారు, అంతకుముందు ఇంట్లో చూసేవారు నన్ను. అది
అదేలేండి,
ఆ ఫాలోయింగ్ ఉంది మొదటి నుంచి. అక్కడ కలకత్తాలో కూడా మా అత్తరూరు అది మా వైఫ్ వాళ్ళ దూరు.
కలకత్తా,
నేను అక్కడికి వెళ్తే అరే ఇక్కడ కాబట్టి ఒక అక్కడ హ్యాపీగా రిక్షాల్లో అట్లా సందులు గొంతులు తిరిగేయచ్చు అని అనుకుంటే అది కూడా పోయింది మొత్తం. అక్కడ కూడా గుర్తుపట్టేస్తున్నారు, రెస్టారెంట్కి వెళ్ళినా అందరూ ఫోటోలు దిగుతారు. అది
మొత్తానికి మీరు రిక్షా కోల్పోయారు.
ఆయన కూడా రిక్షా మీద వెళ్తుంటాను, అది వేరే విషయం.
అవునా? అక్కడ రెస్టారెంట్స్ లో గట్రా అంతా మీకు ఫుల్ రిసెప్షన్ అండి కలకత్తా
ప్రతి చోట. ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడైతే అన్ని చోట్ల అసలు గుర్తుపడుతున్నారు అన్నమాట.
మరి ఇవన్నీ హ్యాపీయెస్ట్ మూమెంట్స్. మీరు ఇందాక మంచి బెస్ట్ మూమెంట్స్ చెప్పండి అంటే ఏముంటాయండి అన్నట్టుగా.
చెప్తున్నా అది పెద్ద అది.
But these are things and really ఒక యాక్టర్ కి మీరు ఎక్కడో కుంభమేళాకి వెళ్తే మీరే అమితాబ్ బచ్చన్ కాదు కదా ఏం సార్, బట్ స్టిల్ మీకు ఆ సినిమా అన్నది ఆ రికగ్నిషన్ ఇచ్చింది.
Thanks to Telugu cinema,
thanks to Telugu
Telugu director, Telugu writers, producers.
The best director పేరు చెప్పమంటే ఎవరు చెప్తారు సార్? మీరు చెప్పరు కదా.
చెప్ చెప్పలేను.
బాగారండి.
బెస్ట్ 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 చాలా మంది ఉంటారు. అదే చెప్తున్నా, ఆర్ట్ ఫామ్ లో బెస్ట్ అని చెప్తామండి. ఇప్పుడు ఆర్ట్ ఫామ్ ఉంది, ఒక best paint number one painter చెప్పలేం. ఐదుగురు పెయింటర్లు ఉంటారు, ఐదుగురు విజన్ టోటల్ డిఫరెంట్, ఐదు బ్యూటిఫుల్ పెయింటింగ్స్ ఉంటాయి. ఇప్పుడు ఈ ఆరులో మీరు ఇక్కడ ఉన్న పెయింటింగ్స్లో నెంబర్ వన్ ఏం చెప్తాం, అన్ని యూనిక్కే. ఆ యూనిక్ను ఆరు తెచ్చు ఆరు కొనుక్కుని ఏడు కొనుక్కుని పెట్టుకున్నారు ఇక్కడ. సో రాంగ్. ఇప్పుడు బెస్ట్ డైరెక్టర్ ఎప్పుడు ఉండడు, బెస్ట్ యాక్టర్ ఎప్పుడు ఉండడు. అది రాంగ్ క్వశ్చన్. అది మీకు నచ్చిన డైరెక్టర్లు ఒక ఐదు ఆరుగురు పేర్లు చెప్పండి అంటే ఓకే.
బెస్ట్ డే ఇప్పుడు నేను చెప్తా బెస్ట్ డైరెక్టర్ ఎందుకు అడిగానంటే
అలా కుదరదు.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పుష్ప, మీరు అక్కడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఇండియా మొత్తం అంతా దుమ్ము లేపేసింది సినిమా. అందులో ఆ యాక్టర్ జగదీష్ కి కూడా విపరీతమైన పాపులారిటీ వచ్చేసింది. So who can completely change the life. ఒకప్పుడు కృష్ణవంశీ
ఆయన లైఫ్ చేంజ్ చేయాలని సినిమాలు తీరాళ్ళు.
Brahmaji life change మారుద్దాం అని సినిమా తీయరు ఎవడు.
తీసిన సినిమాలో మారుతుంది అంతే.
మా అందులో మనం రావడం మన అదృష్టం తప్పించి వాళ్ళు పట్టుకుని brahmaji లైఫ్ లేకపోతే బన్నీ లైఫ్ మారుద్దాం అని ఏమి ఉండదు. వాళ్ళు మామూలుగా ఒక సబ్జెక్ట్ అనుకుని అందులో క్యారెక్టర్లను సెలెక్ట్ చేసుకుంటారు. అది బాగా చెప్పడం వల్ల, బాగా తీయడం వల్ల పేరు వస్తే అందరికీ పేరు వస్తుంది.
అఫ్ కోర్స్. అంటే బన్నీ ఒక రోజు స్టేజ్ మీద ఒక ఫంక్షన్ లో ఆర్య లేకపోతే అసలు నేను లేను.
అదొకే, అది వేరు. ఆర్య లేకపోతే లేకపోవడం అంటే ఆయన సినిమా ఆయన తీసాడు కాబట్టి, ఆడింది కాబట్టి, ఈ బన్నీ బాగా యాక్ట్ చేశాడు కాబట్టి, ప్రూవ్ చేసుకున్నాడు కాబట్టి అది బ్రేక్ రికా టర్నింగ్ అయింది తనకి అలాగా. సో బెస్ట్ ఆర్ట్ ఫామ్లో there is no best అండి, సో మెనీ బెస్ట్. ఏ బెస్ట్ మ్యూజిక్ డైరెక్టర్ ఏం చెప్తాం,
ఒక్కొక్క పాట అదిరిపోతుంది.
ఇప్పుడు ఇళయరాజా గారు ఉన్నారు, ఏఆర్ రెహమాన్ గారు ఉన్నారు, కీరవాణి గారు ఉన్నారు, అప్పట్లో కేవి మహాదేవన్ గారు ఉన్నారు,
ఎంతమంది, ఎన్ని number of directors, music directors, అన్ని పాటలు హిట్టే కదా.
సో వాళ్ళలో ఇప్పుడు సపోజ్ వీళ్ళందరినీ బెస్ట్ అంటే అందరూ బెస్టే, అది నేను అనేది.
ఎవరు మట్టుకాలు బెస్ట్
వాళ్ళు ఇప్పుడు మీరు మీరు ఎప్పుడు అడగచ్చు అంటే బాహుబలి ఆరు డైరెక్టర్లు తీసేస్తే ఏమన్నా అందులో బెస్ట్ ఏంటంటే ఒక ఏ ఏ బాహుబలి బెటర్, ఏ డైరెక్టర్ బెటర్ అని చెప్పచ్చు. బాహుబలి rajamouli గారు తీస్తారు, పుష్ప ఈయన తీసాడు, త్రివిక్రమ్ గారు ఇంకో సినిమా తీస్తారు.
ఒక్కడే తీసాడు.
అలాగే ఇప్పుడు bapu గారు బెస్ట్, విశ్వనాథ్ గారు బెస్ట్ అని ఏం చెప్తారు?
ఏం చెప్తారు అంటే ఇన్ జనరల్ గా ఇప్పుడు మీరు ఎప్పుడో చాలా కాలం ఈ సినిమా ఇండస్ట్రీలో అందరు డైరెక్టర్లతో చేశారు, అన్ని రకాల సినిమాలు చేశారు.
అలాగే.
ఈ ప్రయాణంలో ఈ రోజున ఈ తెలుగు సినిమాకి వచ్చిన రేంజ్ ఉన్నది చూసారా, అంటే till the level of Hollywood, Oscar వరకు వెళ్ళిపోయి అసలు బీభత్సంగా ఉంది తెలుగు సినిమా పరిస్థితి.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.